WiN Bhakthi ప్రేక్షకులందరికీ నమస్కారం. మనతో పాటుకున్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష్య మరియు వాస్తు పండితులు, భారతీయ శంకరపీఠం వ్యవస్థాపకులు బ్రహ్మశ్రీ అన్నవరపు Tirupati Murthy అవధాని గురుగారు ఉన్నారు. మాట్లాడదాం. నమస్కారం గురుగారు.
ఓం శ్రీ మహాగణాధిపతయే నమః.
గురుగారు, జనరల్గా అందరికీ ప్రతి ఒక్కరికి ఏదో ఒక సంకల్పం, ఏదో ఒక కోరిక నెరవేరాలని ప్రతి నిత్యం ఉంటుంది. ఏదైనా కోరిక నెరవేరితే ఇంకొక కోరిక మొదలవుతుంది. రకరకాల కోరికలు ఉంటాయి. అయితే చాలా మందికి ఒక్కొక్కసారి ఎంత గట్టిగా కోరుకున్నా, ఎంత బలమైన కోరికైనా దానికి అర్హులము, కష్టపడుతున్నాం అయినప్పటికీ కూడా సంకల్పాలు నెరవేరవు. మనకి న్యాయపరంగా, ధర్మపరంగా మనకి రావాల్సిన కోరికలు, మనకి సంకల్పాలు నెరవేరాలంటే ఏ దేవుణ్ణి ఆరాధించాలి, ఏం చెయ్యాలి, ఎలాంటి ప్రయత్నాలు చేయాలి?
తప్పకుండా అమ్మా. చంద్రశేఖర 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 పాహి మాం. చంద్రశేఖర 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 రక్ష మాం. ఏనేదం భూతం భువనం భవిష్యత్ పరిగృహీతమమృతేన సర్వం ఏన యజ్ఞస్త్రాయతే సప్తహోతా తన్మే మనః శివ సంకల్పమస్తు. మీరు కోరికలో ఉన్నారు, నేను సంకల్పాలు అంటున్నా. మనిషి జీవితంలో ధర్మబద్ధమైనటువంటిది ఏదైనా సరే నెరవేరదు అనేటువంటి పదం ఉండదమ్మా. మనం నెరవేర్చుకునేటువంటి దాంట్లో ఏదైనా అవకతవకలు జరగాలి మినహాయిస్తే
ప్రయత్న లోపం ఉంటే
భగవంతుణ్ణి ఆరాధించే విధానంలో మనం ఆరాధించినట్లయితే ఎంత గొప్ప సంకల్పమైన ధర్మయుక్తమైతే అది నెరవేరుతుందమ్మా. దానికి ఏ దేవుణ్ణి ఆరాధన చేయాలి? మరలా ఇత పూర్వం మనం చెప్పుకున్నాం చంద్రమౌళీశ్వరుడు, మరలా చంద్రమౌళీశ్వరుడు. ఇలా ఒక 3-4 సంకల్పాలని దృష్టిలో ఉంచుకొని ఏ కుటుంబమునందు అకాల మరణం అనేటువంటిది రావద్దు, మృత్యు సంబంధమైన ఏ ఒక్క దోషము మాట వినవద్దు, నా ఆర్థిక పరిస్థితి బాలేదు అనేటువంటి మాట వినద్దు, ఎప్పుడు చూసినా 10 మందికి కడుపు నిండా పెట్టగలిగేటువంటి పరిస్థితి రావాలి అని ఒక ఉద్దేశ్యంతో ఈ జన్మ నాకు కూడా సార్థకత కావాలి అంటే అంత పుణ్యాన్ని సంపాదించుకోవాలి. పుణ్యాన్ని సంపాదించుకోవాలంటే 100 మందికి ఉపయోగపడేటువంటిది ఏదైనా చేయాలి. వాళ్ళ వలన 10 మందికి ఉపయోగపడేటట్టుగా మనం ఏదైనా చేయాలి. ఏమిటి అంటే ఒక 11,000 కుటుంబాలకి చంద్రమౌళీశ్వర శివలింగాన్ని అందించడం, అది ప్రధాన లక్ష్యంగా పెట్టుకున్నా. ఇప్పుడు ఈ ఒక్క చంద్రమౌళీశ్వర శివలింగం అనేటువంటిది ప్రతి ఇంట్లోనూ కూడా ఉండవలసిందే. అనంతరం మూడే మూడు వస్తువులమ్మా. ఆ 3 వస్తువులు ఉంటే 3 లోకాలు చుట్టేయచ్చు,
ఏంటా మూడు వస్తువులు గురుగారు చుట్టేయచ్చు?
3 లోకాలు చుట్టేయచ్చమ్మా. ఏంటంటే ఎండు ఖర్జూరం, పట్టికి బెల్లం, ఇలాచి, ఈ మూడు. ఇంకోటి మనకి ఇంకొక పదార్థం మనకు అవసరమైన అర్చనలోకి. ప్రతి సోమవారం రాత్రి 8 నుంచి 8:30 మధ్యలో 10 నుంచి 15 నిమిషాల సమయాన్ని తీసుకొని ఆ చంద్రమౌళీశ్వర శివలింగాన్ని శుభ్రంగా కడిగి తుడిచి భస్మము బొట్టు లేదా గంధము బొట్టు పెట్టి ఎండు ఖర్జూరం బాగా మెత్తగా దంచి మిక్సీ చేస్తే పౌడర్ అయిపోతుంది. అందులో పటికి బెల్లం కూడా కలిపి ఇలాచీని కూడా కలిపి అంత పౌడర్ దగ్గర పెట్టుకొని చక్కగా ఇప్పుడు నేను ఏదైతే చెబుతున్నానో అదే విధానంగా అక్కడ ప్రకరణ చేయాలి. అంతే. ఈ 3 వేలతోటి ఉంగరం వేరు, మధ్య వేరు, బటన్ వేరు, ఈ 3 వేలతోటి ఆ తయారు చేసిన పౌడర్ పొడి ఇలా తీసుకోండి. మీ సంకల్పం ఏదైతే ఉందో లోపల బలమైన సంకల్పం, అది ఎలా ఉండాలి అని అంటే మీరు తీసుకునేటువంటి ఒకే ఒక్క సంకల్పం వలన 10 కోరికలు నెరవేరేటట్టుగా ఉండాలి. ప్రతి సంకల్పానికి ఇది మీరు చెయ్యకండి. నాకు ఈ సంకల్పం వచ్చింది కాబట్టి ఇది నేను చేసేస్తా వద్దు. స్ట్రాంగ్గా ఉండాలి, బలమైన సంకల్పం ఉండాలి. ఆ సంకల్పం అనేటువంటిది కొడితే ఏనుగు కుంభస్థలాన్ని కొట్టాలంటారు చూసారండి, అలాంటి గట్టిది, ఎంత కష్టమైన అలాంటి పదునైన సంకల్పాన్ని తీసుకోండి, స్థిరంగా ఉంచుకోండి సంకల్పాన్ని. ప్రతి సోమవారము రాత్రి 8 నుంచి 8:30 లోపు ఆ చెప్పిన పౌడర్ని ఇలా పట్టుకొని నేను ఈ మంత్రాలన్నీ కూడా ఒక వీడియో ఇస్తా. ఆ ఆడియోని వింటూ ఓం ఏ నేదం భూతం భవనం భవిష్యత్ పరిగృహీతమృతేన సర్వం ఏన యజ్ఞస్త్రాయతే సప్తహోత తన్మే మనః శివసం కల్పమస్తు. తన్మే మనః అనేటప్పుడు ఆ ఒక్క ద్రవ్యాన్ని మన హృదయం దగ్గర ఇలా పెట్టుకొని తన్మే మనః శివ సంకల్పమస్తు అన్నప్పుడు స్వామివారి మీద వేసేటట్టుగా ఎంత అద్భుతమైనటువంటి సంకల్పంలా ఏంటంటే కైలాస శిఖరే రమ్యే శంకరస్య శివాలయే దేవతాస్తత్ర మోదంతి తన్మే మనః శివ సంకల్పమస్తు. కైలాస శిఖరావాసా హిమవద్గిరి కన్యయా నీలకంఠం త్రినేత్రం చ తన్మే మనః శివ సంకల్పమస్తు. చతురో వేదానధీత సర్వశాస్త్రమయం విదుః ఇతిహాస పురాణానాం తన్మే మనః శివ సంకల్పమస్తు. ఇలా మొదటి నుంచి చివరి వరకు కూడా ఈ శివ సంకల్పాలు అనేటువంటిది చెప్పుకుంటూ, అంటే ఏంటంటే ఈ సంకల్పం నీది, ఆ సంకల్పానికి ఎలాంటి విఘ్నాలు లేకుండా అర్చన చేసేవాడివి కూడా నువ్వే, అలానే ఆ సంకల్పాన్ని నెరవేర్చవలసిన వాడిది కూడా నువ్వే, ఆ సంకల్పాన్ని అనుభవించవలసింది కూడా నువ్వే. ఆ నువ్వేంటే ఎవరు? లోపల ఉంటాడు. ఇది శరీరం, ఆత్మ, ఆ లోపల పరమాత్మ, మొత్తం వాడే కదా. అంటే నేను చెయ్యగలను, నేనే చెయ్యగలను ఎందుకనాలి? అది నిజం. నేను నా పని నేనే చేయగలను. నా పని మీరు చేస్తారా? నేను చేయగలను, నేనే చేయగలను అని అనుకో, అదే నిజం. అప్పుడే నువ్వు చేయగలుగుతావు. అలా కాకుండా పొద్దున్న సాయంత్రం 8 అయింది, 8:30 లోపు 10 నిమిషాలు ఆగి మొదలు పెడతానులే అనేటువంటి స్థితి నీకు వస్తుంది. ఆగడం దేనికి, ముందే మొదలు పెట్టేద్దాం, 10 మినిట్లు ముందే అయిపోతుందిగా అని ఆలోచన చేసుకో. అలా చేసుకోవటం వలన ఎన్ని రోజులు చేయాలండి, ఎన్ని వారాలు చేయాలి, మీరు ఉద్యోగం ఎంతకాలం చేస్తారు అంటే
అంతే ఎంతనేం అనుకోం కదా, చేస్తూనే.
జీవితకాలం చేస్తూనే ఉంటాం ఉద్యోగం. మనకి వాళ్ళు 1,00,000 రూపాయలు వస్తుందని చెప్పి 50 లక్షలు లోన్ తీసుకుని ఇల్లు తీసుకుంటాం, 30 ఏళ్ళు పెట్టుకుంటాం. 30 ఏళ్ళ పాటు ఈఎంఐ మనం కట్టలేంగా. మనకు అభివృద్ధి జరుగుతూ ఉండాలి. అభివృద్ధి జరుగుతున్న కొద్దీ జీతం పెరుగుతూ ఉండాలి. జీతం పెరుగుతున్న కొద్దీ సంవత్సరానికి 2 లక్షలు, 3 లక్షలు, 4 లక్షలు, 5 లక్షలు కట్టుకుంటూ లోన్ మనం తీర్చేసుకుంటాం. అలా ముందుకు వెళ్ళాలంటే దానికి దైవ బలం బాగా అనుకూలిస్తుంది. ఆ దైవ బలం అనేటువంటిది మనకు అనుకూలించాలి అంటే నీ సంకల్పం అనేటువంటిది ఎంత గట్టిగా ఉంది అనేటువంటిది నువ్వు చేసే విధానాన్ని అనుసరించి 5, 7, 11 వారాల్లో ఒక వ్యవస్థ ఏర్పడుతుంది. ఆ తర్వాత మనం మీరు చాలా ఆపండి అన్నా సరే మీరు ఆపకపోగా మీ నుంచి కొన్ని వందల మందికి ఇది వైరస్ లాగా అందించేస్తారు. వైరస్ లాగా కొన్ని వందల మందికి మీ నుంచి మీరు అందించేసేసి దాన్ని అలా ఉజ్వలం చేయించగలుగుతారమ్మా. అంటే మీరు నమ్మి మీరు అనుభవిస్తేనేగా, మీరు నమ్మి మీరు అనుభవించాలంటే మీరు చేయగలగాలి.
అవును.
ఆ విధానాన్ని అనుసరించి చక్కగా ఎట్లాగో చంద్రమౌళీశ్వర శివలింగాలు అనేటువంటిది రోజు ఒక 9 మందికి అందించాలనే సంకల్పంలో చేస్తున్నాం కాబట్టి ఎవరికైనా ఆ చంద్రమౌళీశ్వర శివలింగం కావాలి అనుకున్నట్లయితే, సంప్రదించినట్లయితే ఆ చంద్రమౌళీశ్వర శివలింగాన్ని మనం వాళ్ళకి అందించవచ్చు. తర్వాత ఈ యొక్క శివ సంకల్పాలు మొత్తం అంతా కూడా ఒక రికార్డు చేసి ఇక్కడ మనకు వీడియో చేద్దాము, లేదా వాళ్ళు ఎవరికైనా వాట్సాప్లో కావాలి అన్న రికార్డు చేసి ఇచ్చినట్లయితే సోమవారం రాత్రి 8 నుంచి 8:30 వరకు ఇది వింటారు. అయితే ఈ ఖర్జూరము, పట్టిక బెల్లము, ఇలాచీ పౌడర్ స్వామివారి మీద వేస్తాం కదా, వేసిన తర్వాత ధూపదీప నైవేద్యాలు చేసేసి నమస్కారం చేసుకుంటాము, అంత ప్రసాదం నోట్లో వేసేసుకుంటాం, అయిపోతుంది. మర్నాటి ఉదయం మంగళవారం పురుషులు కానీ స్త్రీలు కానీ ఎవరైనా సరే ఆ పౌడర్ మొత్తం తీసేసి స్వామివారి మీద శుభ్రంగా మళ్ళీ కడిగి తుడిచేసేసి పక్కన పెట్టేసేసుకుని, ఎట్లాగో మనకు ఉదయం పూట ఏ నక్షత్రం వారు ఆ విధానాన్ని అనుసరించాలని చెప్పింది ఒక వీడియోలో కూడా మనం చెప్పుకున్నాం. దానికోసం ఎట్లాగో కడగాలి కాబట్టి పౌడర్ మొత్తం విడిగా పక్కన పెట్టేసుకొని మళ్ళీ ఆ విధానం చేసుకొని అంత పంచదార అంత బియ్యపిండి మన శక్తి అనుసారం అందులో కలుపుకొని మన ఇంటి దగ్గర ఏదైనా పుట్టలు కనుక ఉంటే దాని చుట్టూతా వేసి వచ్చేసేస్తే నీ సంకల్పము తీరుతుంది, స్వగృహ యోగం కళ నెరవేరుతుంది, సంతాన యోగం సిద్ధిస్తుంది. ఇంతకుమించి ఇంకేం కావాలమ్మా?
ఆయుష్, వర్చస్సు, యశస్సు, తేజస్సు ఇవన్నీ కూడా మనం అడగకుండానే అడిషనల్గా మనకు సంప్రాప్తమవుతాయి. కాబట్టి ఈ ఒక్క విధానాన్ని ప్రతి సోమవారం చేసుకోగలిగితే జన్మాంతరం కూడా మీరు మారరు, మీ తర్వాత మీ పిల్లలు కూడా దీన్ని అంటగట్టేస్తారు చేయమని చెప్పి మాత్రం ఖచ్చితమమ్మా. అది విషయం.
చాలా అద్భుతంగా చెప్పారు గురుగారు. నిజంగా శివుని తలుచుకుంటే మనకి రాలేంది కాలేంది అసలు ఏది ఉండదు. సో ఎవరికన్నా కావాలి అనుకుంటే శివలింగం ఉంటుంది కదండి మన దగ్గర,
లేదమ్మా, చెప్తే దాన్ని మనం తయారు చేసి తెప్పిస్తాం.
తయారు చేసి తెప్పిస్తారు.
ఎందుకంటే ఇప్పుడు ప్రతి మనకు చాలామంది అడుగుతూనే ఉన్నారు.
అవునవును
అడిగిన వాళ్ళకల్లా మనం 9 9 తప్పున చేసిస్తున్నాం.
అవును అవును.
అది పెరుగుతున్న కొద్దీ 11 అలా ఇచ్చుకుంటూ వస్తాం. అందులో పెరిగితే ఆ రకంగా వస్తారు.
ఓకే.
ఇప్పుడు నిన్న సాయంత్రం అనుకుంటా మళ్ళీ చెప్పాము, నాకు 4-5 రోజుల్లో 114 కావాలని కూడా చెప్పడం జరిగింది. అట్లా మనం చెబితే ఒక వారం రోజులు సమయం పడుతుందమ్మా.
ఎవరికన్నా
అంటే వాళ్ళు ఆర్డర్ ఇస్తే తప్పితే అవి చెయ్యరు. ఎందుకంటే అందరూ వాటిని తీసుకోలేరమ్మా.
అవును అవును
దాని యొక్క ప్రాశస్త్యం తెలియదు అందరికీ.
అవును
ప్రాశస్త్యం తెలియనప్పుడు వాళ్ళు కూడా ఎవరికి ఇవ్వరు.
అవును.
కాబట్టి దాని గురించి అవగాహన మనకు ఉంది, ఎప్పుడు దాన్ని ఆరాధనలు చేస్తుంటాం కాబట్టి మనం అడిగినప్పుడు వాళ్ళకి అమౌంట్ కట్టేస్తే వాళ్ళు మనకు తయారు చేసి ఇన్ని రోజుల్లోనే మనకు పంపిస్తారు.
ఓకే.
వచ్చిన తర్వాత ఇంట్లో దానికి మళ్ళీ అభిషేకం చేసి వాళ్ళకి మనం అందిస్తాం అన్నమాట. అట్లా
అందిస్తారు అందరికీ. ఓకే. దీనికి సంబంధించిన ఏదైనా డౌట్స్ కానీ వివరాలు కానీ కావాలనుకుంటే వీడియోలో వస్తున్న నెంబర్కి మీరు కాంటాక్ట్ చేయండి. నమస్తే గురుగారు.
పరమేశ్వర.